హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇదేంటా అనుకుంటున్నారా? చీలిక చేప, ఎండు చేప, చీలికలు అంటారు. అయితే ఇవి బాగు చేసుకుంటున్నాను. ఈరోజు మామిడికాయ పప్పు చేశాను. పప్పులోకి వీటిని వేపుకుందామని బాగు చేసుకుంటున్నాను. అయితే ఇది ఎలా బాగు చేస్తారో ఏంటో నాకు అసలు తెలీదు. అయినా కానీ చూపిద్దామని చెప్పి నేను కత్తిపీట తీసుకొని పనిమాల బయటకు వచ్చాను. సో ఇదిగోండి కట్ చేసుకుంటున్నాను. ఈ సైడులు ఉన్న తోకలు, ముళ్ళు, వెనకమాల తోక, ప్రతిదీ ఏదైతే మనకి వేస్ట్గా కనిపించిద్దో అదంతా కట్ చేసేయాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ చేప పైన పొలుసులు ఉంటాయండి. మనం చేపలు చేపించుకునేటప్పుడు కూడా పొలుసులు ఉంటాయి కదా, ఈ చేప పైన పొలుసులు ఉంటాయి. ఆ పొలుసులు కూడా నీట్గా రుద్దుకోవాలి. గోరుబెట్టి అలా అలా రుద్దుకుంటే ఊడిపోతాయి. చాలా ఈజీగా చాలా సింపుల్గా బాగు చేసుకోవచ్చు. కట్ చేసేస్తున్నాను. ఇంకా ముక్కలు కట్ చేద్దామని చెప్పి కట్ చేస్తున్నాను. నేను ఒక్క చేపే వేపుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ వేపినా కానీ తింటారో తినరో అనే డౌట్తో ఒకటే కట్ చేసుకుంటున్నానండి. ఈ తలకాయ కూడా తింటాము అంటుంటే ఇంకా పక్కన పెట్టేశాను. సో ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత లోపలికి తీసుకెళ్ళి శుభ్రంగా కడుక్కోవాలండి. సన్నటి రజన లాంటి ఇసుక ఉంటుంది, శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కత్తిపీట మా నాన్న నాకు చేపిచ్చి ఇచ్చారు. ఇది శుభ్రంగా కడుక్కున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగాను కదండి. ఇంకా ఒక్కొక్క ముక్క అలా పెడుతున్నాను అన్నమాట. అలా పెట్టి శుభ్రంగా చేసుకుంటున్నాను. ఇంకా సో ఈ విధంగా చేసుకోవాలి. నాకు అవి వాసన వస్తుంటే అండి, చేస్తున్నప్పుడు వాసన వస్తుంటే అసలు ఆ ఫీలింగ్ చాలా బాగుంది. మామిడికాయ పప్పు అండి అది మీకు చూపించింది. సో బాగా అటు ఇటు బాగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేపుకోవాలండి. అప్పుడే ముక్క తినేటప్పుడు కరా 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 అంటూ ఉంటుంది. ఎక్కువగా ఈ ఉప్పు చేపలు ఏంటంటే పప్పు చారులోకి ఇలా పప్పుల్లోకి వేపుకోవడానికి చాలా బాగుంటుంది. అలా బయట వాన పడతా ఉంటే ఇలా ఇంట్లో ఇలాంటివి వేపుకొని తింటూ ఉంటే అసలు ఆ ఫీలింగే వేరు. నేను ఇంకా వేపేసిన తర్వాత కొంచెం కారము, కొంచెం పొడి మసాలా చల్లి వాటిని బాగా కలిపానండి. అసలు ఇవి అవసరం లేదు, కానీ ఏంటంటే బాగుంటుందని నేను కలిపాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.